ముండ్లమూరు మండలంలోని జమ్మలమడక, మక్కినేనివారిపాలెం, కెల్లంపల్లి పంచాయతీల్లో మన ఊరు మన శివన్న కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అత్తగారి ఊరైన జమ్మలమడక గ్రామానికి స్థానికులు ఘన స్వాగతం పలికారు. శివప్రసాద్ రెడ్డి రాకతో గ్రామంలో సందడి వాతావరణం నెలకొంది. భారీగా ప్రజలు హాజరై పూలు చల్లుతూ గజమాలలు, దుశ్శాల్వాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో పాల్గొని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొని బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి తమ మద్దతును తెలియజేశారు.